एलएलए के हैप्पी बर्थडे टू यू एलएलए के हैप्पी बर्थडे टू यू जय जयसना जय जयसना जय जयसना जय जयसना जय जयसना विष्णु रो हरि बोल శాసనసభ్యులు బొత్తులు బాలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పొద్దున్న నుంచి మేము చేసిన కార్యక్రమాలు ఫస్ట్ శివాలయంకెళ్ళి అక్కడ పాలాభిషేకం చేసి అక్కడ నుంచి మధురపూడి కర్ణాశ్రమంకి వెళ్ళి డెఫ్ఎన్ఎమ్ స్టూడెంట్స్కి ఫ్రూట్స్ పంచడం జరిగింది అక్కడ నుంచి రాజనగరం వచ్చి రాజనగరాన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో పేషెంట్లకి ఫ్రూట్స్ పంచడం జరిగింది అలాగే రాజానగరం పెద్ద కార్యాలయంలో కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకున్నాం అక్కడ నుంచి పరిదేలపేటలో వృద్ధాశ్రమంలో బట్టలు భోజనాలు ఇచ్చాం అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళినాడలో వృద్ధాశ్రమంలో ఒక వంద మందికి సుమారు భోజనాలు పెట్టించడం జరిగింది ఇప్పుడు ఏమో ఇక్కడికి కేక్ కటింగ్ చేసాం తర్వాత ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి పిలిసేరు పెత్తి ఊరు వెళ్ళాలి కదా జై జనసేన జై జనసేన నా పేరు వెంకసట్ రాజు రాజనగర మండల జనసేన పార్టీ కన్వీనర్నే ఈరోజు మన ప్రియతమ నాయకులు రాజనగర నియోజకవర్గాన్ని శరవేగంగా అభివృద్ధి పదం వైపు నడిపిస్తున్న గౌరవనీయులు లీడర్ శ్రీ బొత్తులు బలరామకృష్ణ గారి జన్మదిన మహోత్సవం ఈ శుభ సందర్భంగా ఆయన బడ్జెట్ సమావేశంలో ఉండడం కారణంగా అందుబాటులో లేకపోయినా ఈ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న ఎనభై మూడు గ్రామాల్లో కూడా జనసేన నాయకులు ఎన్డీఏ నాయకులు కానీ జన సైనికులు కానీ వీర మహిళలు కానీ ఆయన మీద ఉన్న అమితమైన అభిమానంతో ఎవరికి వారు స్వచ్ఛందంగా గ్రామాల్లో కేక్ కటింగ్ కార్యక్రమాలు కానీ ఏదైనా సరదాగా తీన్మారు పెట్టుకుని సంచ కార్యక్రమం కానీ ఇటువంటి సరదా కార్యక్రమాలతో పాటు ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ఆ సేవా కార్యక్రమం ఆ సేవా నిరతిని కొనసాగిస్తూ ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూ పెద్దలు అందరు తలోక చేసుకుని ఎవరైతే వృద్ధులు ఉన్నారో వాళ్ళకి దుప్పట్లు పంచడం కానీ అలాగే పళ్ళు పంచడం కానీ అన్నదానం చేయడం కానీ రక్తదానాలు చేయడం కానీ ఇలా ఈవేళ అంతా రాజనారాయణ నియోజకవర్గం అంతా ఒక పండుగ వాతావరణం నెలకొందంటే ఆయన నియోజకవర్గం మీద ఎంత ప్రభావం చూపించారో అర్థం చేసుకోవచ్చు ఆయన అహర్నిశలు ఈ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తయారు చేయాలని అహర్నిశలు కంకణం కట్టుకుని పదే పదే దీ దీన్ని ఎట్లాగైనా మోడల్ నియోజకవర్గం తయారు చేయాలని తలంపుతో అహర్నిశలు శ్రమిస్తున్నారు అటువంటి వ్యక్తి మాకు శాసనసభ్యుడిగా దొరకడం నియోజకవర్గ ప్రజలతో పాటు జనసేన పార్టీ కూడా అదృష్టంగా భావిస్తున్నాం ఇటువంటి పుట్టినరోజులు వారు మరెన్నో జరుపుకోవాలని ఆ పరమేశ్వరుడు ఆశీసులు వెళ్ళ వారికి ఉండాలని ఇటువంటి పెద్ద కార్యక్రమాలు ప్రత్యేకంగా ఎంతో వ్యయంతో ఏర్పాటు చేసిన సీనియర్ నాయకులు గౌరవనీయులు శ్రీ ఒడ్డు చిన్న గారికి మేము జనసేన పార్టీ తరఫున జనసేన జన సైనికుల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతుంటూ ఈ నరేంద్రపురం గ్రామంలో ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేసిన ఇక్కడ విచ్చేసిన జన సైనికులకు జనసేన నాయకులు కూటమి నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి గౌరవనీయులు శ్రీ బొత్తుల బాలరామకృష్ణ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జనసేన జై బొత్తుల బాలరామకృష్ణ జై